Hi, welcome back to my channel. ఈ రోజు కథ నీ మాయలో పడిపోతున్నా నలభై రెండో భాగాన్ని వినేద్దాం. మధు విరాట్తో మాట్లాడి కాల్ కట్ చేసిన అరగంటకి సుభాష్ నుండి మధుకి కాల్ వచ్చింది. మధు కాల్ ఎత్తి హలో అని అన్న వెంటనే, మధు మనం హైదరాబాద్కి రేపే బయలుదేరుతున్నాం. నెక్స్ట్ షెడ్యూల్ని హైదరాబాద్లో ప్లాన్ చేయమని వినోద్ సార్ చెప్పారు. సమీరా ఎంగేజ్మెంట్ కూడా ఎల్లుంటుంది కదా, ఫంక్షన్ని మన వాళ్ళంతా అటెండ్ అవుతున్నారట. సో మన ప్రయాణం రేపేనమ్మా, అన్నీ ప్యాక్ చేసుకుని రెడీగా ఉండు అని చెప్పాడు. మధు షాక్ తింది. చార్లెస్ తనని ఇబ్బంది పెడుతున్నాడని భయపడి విరాట్ ఈ ఏర్పాటు చేసుంటారని మధుకు అర్థమైంది. సుభాష్ కాల్ కట్ చేసిన వెంటనే కమలాకర్ నుండి కాల్ వచ్చింది మధుకి. ఫోన్ లిఫ్ట్ చేసి హలో అన్న వెంటనే, మధు నువ్వు నా కూతురువని ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది. ఎల్లుండు మీ అక్క ఎంగేజ్మెంట్కి నువ్వు రాకపోతే అందరి ముందు నా తల కొట్టేసినట్టుంటుంది. ఎల్లుండి ఉదయం పది గంటల కల్లా నువ్వు వెన్యూ దగ్గర నాకు కనపడాలి అని తను చెప్పదలుచుకున్నది చెప్పి మధు రిప్లై కూడా వినకుండా కాల్ కట్ చేసేశాడు. కమలాకర్ మాటలు విన్న మధుకి కోపంతో కళ్ళు ఎర్రబడ్డాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ సమీర ఎంగేజ్మెంట్కి వెళ్ళకూడదని నిశ్చయించుకుంది. మర్నాడు హైదరాబాద్లో మూవీ టీం అందరితో కలిసి ఫ్లైట్ దిగిన వెంటనే మధు తన ఫ్లాట్కి వెళ్ళిపోవాలనుకుంది. బట్ శౌర్య వెళ్ళనివ్వలేదు. మధు, నిన్ను విరాట్ మ్యాన్షన్లోకి తీసుకువెళ్ళకపోతే విరాట్ అన్నయ్య నన్ను చంపేస్తాడు. ప్లీజ్ మధు పద, సన్నీని కూడా కలిసినట్టుంటుంది కదా అన్నాడు. సన్నీ పేరు చెప్పేసరికి మధు కరిగిపోయింది. శౌర్యతో కలిసి విరాట్ మ్యాన్షన్కి వెళ్ళేసరికి ఆల్రెడీ విరాట్, వినోద్ మధు కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. లోపలికి వెళ్తూనే సన్నీ కోసం మధు ఇల్లంతా వెతకసాగింది. వదిన, అన్నయ్య ఎక్కడున్నాడు అని విరాట్ కేసు చూపించాడు వినోద్ కొంటెగా. విరాట్, సన్నీ ఎక్కడా అని అడిగింది మధు ఆతృతగా. వాల్మీకి రెసిడెన్స్లో ఉన్నాడు మధు, రేపు తీసుకొస్తాను అన్నాడు విరాట్. మధు సన్నీని మిస్ అవుతుందని విరాట్కి తెలుసు. మధు ముఖం చిన్నగా అయిపోయింది. డల్లుగా సోఫాలో కూర్చుంది. అబ్బా, మరీ అంతలా డీలా పడిపోకు మధు, ఒక్కరోజేగా, రేపు నీ నీ సన్నీని నీకు ఇచ్చేస్తాంలే అన్నాడు వినోద్ నవ్వుతూ. సరేనని తలూపింది మధు. అన్నయ్య, ఈరోజు కూడా నువ్వు నిద్రలో నడుస్తావా అని టీజింగ్ అడిగాడు వినోద్ విరాట్ని. అన్నయ్యకి నిద్రలో నడిచే అలవాటుందా, ఎప్పటినుంచి అని అడిగాడు క్యూరియస్గా శౌర్య. మధు ముఖం సిగ్గుతో ఎర్రబడింది. విరాట్ మాత్రం వినోద్ కేసి సీరియస్గా చూశాడు. వినోద్ అస్సలు పట్టించుకోలేదు. తనది చాలా థిక్ స్కిన్. సన్నీని చూసుకోవడానికి మధు ఈ మ్యాన్షన్కి వచ్చింది చూడు, అప్పటి నుంచి ఆ అన్నయ్యకి ఆ జబ్బు వచ్చిందిరా. మళ్ళీ మొన్న మధు షూటింగ్స్కి ఉన్నాయని ముంబై వెళ్ళిపోయింది చూడు, వెంటనే తగ్గిపోయింది అన్నాడు. వినోద్ you fool అని వినోద్ మీదకి కోపంగా క్వశ్చన్ విసిరింది మధు. వినోద్ తప్పించుకుని, ఈ రోజు నుంచి సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ అయింది కాబట్టి అన్నయ్య నుంచి వదినికి ఈ జబ్బు పాకుతుందేమో చూడాలి అన్నాడు కొంటగా. వినోద్, నీ కంపెనీలో మొన్న టెన్ పర్సెంట్ ప్రాఫిట్ తగ్గింది, దాని గురించి డిస్కషన్ చేయాలి, స్టడీ రూమ్లోకి పద అన్నాడు విరాట్ కోపంగా. నేను ఇంట్లో బిజినెస్ విషయాలు మాట్లాడకూడదని పాలసీ పెట్టుకున్నాను, సారీ అన్నయ్య హిహిహి అని జవాబిచ్చాడు వినోద్. ఇలా కాదు అనుకుని, ఇంతకీ నవీన విషయం ఎంతవరకు వచ్చింది వినోద్ అని అడిగింది నవ్వుతూ మను మధు.
కీ పాయింట్ వెంటనే పట్టుకున్నాడు శౌర్య. నవీన ఎవరన్నయ్యా, నీ గర్ల్ ఫ్రెండా? నాకెప్పుడు పరిచయం చేస్తావు అని అడిగాడు పిచ్చ క్యూరియస్గా. ఒరేయ్, తను నా కంపెనీలో చేరిన కొత్త ట్రైనీరా, తప్పుగా ఆలోచించకు, కళ్ళు పోతాయి వెధవ అని తిట్టాడు వినోద్. అంతేనా, నేను ఇంకేదో ఊహించుకొని అనవసరంగా ఎగ్జైట్ అయ్యా అన్నాడు నిరుత్సాహంగా శౌర్య. ఫీల్ అవ్వకు శౌర్య, కొన్ని రోజులు ఓపిక పడితే కొత్త న్యూస్లు బయటకు రావచ్చు అంది మధు నవ్వుతూ. టాపిక్ తన వైపుకు మళ్ళిందని అర్థం చేసుకున్న వినోద్ గొంతు సవరించుకుని, అన్నట్టు మధు, రేపు ఆ సమీరా ఎంగేజ్మెంట్ అంట కదా, వెళ్తున్నావా అని అడిగాడు. ఇంట్రెస్ట్ లేదు వినోద్, వాళ్ళ డాడీ రమ్మని చెప్పారు కానీ వెళ్ళాలని లేదు అని చెప్పింది మధు. శౌర్య అడిగాడు, తను నీ సిస్టర్ కదా, వెళ్ళకపోతే బాగుండదేమో? శౌర్య కేసు సీరియస్గా చూసింది మధు. ఎవరు నా సిస్టరు? నేను చెప్పానా తను నా సిస్టర్ కాదు అని కోపంగా చెప్పింది మధు. ఓ కూల్, జస్ట్ మాట వరుసకన్నాను, అంత కోపం దేనికి అన్నాడు శౌర్య. అవునరా శౌర్య, పూజాతో నీ వ్యవహారం ఎంతవరకు వచ్చిందిరా అని అడిగాడు వినోద్ సడన్గా. గతుక్కుమన్నాడు శౌర్య. ఈ విషయం వీడికెలా తెలిసింది అని అనుకుని, పూజ చేసే అలవాటు నాకు లేదు కదా చిన్నన్నయ్య అన్నాడు అమాయకంగా ముఖం పెట్టి. అబ్బచ్చా, నేను చెప్పేది నువ్వు చేసే దొంగ పూజ గురించి కాదురా, నీ గర్ల్ ఫ్రెండ్ పూజ గురించి అన్నాడు వినోద్. పూజానా? పూజ ఎవరు? నాకు ఏ పూజ తెలియదే, పైగా గర్ల్ ఫ్రెండ్ అంటున్నావు, నువ్వు ఎవరిని గురించి అడుగుతున్నావు చిన్నన్నయ్య అని అడిగాడు శౌర్య తడబడుతూ. పరిచయం అయిన వెంటనే ఫోన్ నెంబర్స్ ఎక్స్చేంజ్ చేసుకుని రోజంతా కబుర్లు చాటింగ్తో ఎవరితో టైం స్పెండ్ చేస్తున్నావో ఆ పూజ నీ డైహార్డ్ ఫ్యాన్ అని చెప్పింది నవ్వుతూ మధు. శౌర్య మొహం ఎర్రబడింది. అదేరా నీ ఎన్ఆర్ఐ ఫ్యాన్ పూజ గురించే, అప్పుడే మర్చిపోయావా మళ్ళీ ఉడికించాడు వినోద్. మధు కేసు కోపంగా చూసి, నన్ను ఈ రాక్షసే వినోద్కి అమ్మేసిందన్నమాట, లేకపోతే ఈ విషయాలన్నీ వీడికెలా తెలుస్తాయి అనుకుంటూ పళ్ళు నూరుకున్నాడు శౌర్య. ఒకసారి ఆ అమ్మాయి ఫోన్ నెంబర్ ఇవ్వరా, నీ పాత ప్రేమ కథలన్నీ చెబుతాను అన్నాడు వినోద్. అక్కర్లేదు, నా గురించి పట్టించుకుని నీ టైం వేస్ట్ చేసుకోకన్నయ్యా, అసలే నీకు వయసు అయిపోతుంది, అప్పుడే జుట్టు సగం రాలిపోయింది, ఇంకా కొన్ని రోజులు ఆగితే ఆంటీలు అమ్మమ్మలు కూడా దొరకరు, అందుకే నువ్వు కూడా ఒక మంచి అమ్మాయిని చూసి పటాయించు అన్నాడు గర్వంగా జుట్టు పైకి దువ్వుకుంటూ శౌర్య. శౌర్య మాటలకి వినోద్ మొహం నల్లబడింది. వేరే అమ్మాయి ఎందుకు లేరా, పూజ నీ గర్ల్ ఫ్రెండ్ కాదని చెప్పావు కదా, ఆ పిల్లనే పటాయిస్తాలే కూల్గా అన్నాడు వినోద్. శౌర్య మనసులో, దుర్మార్గులారా, మధును ప్రేమిస్తే పెద్దాడు ఎగరేసుకుపోయాడు, ఇప్పుడు పూజాని ప్రేమిస్తే చిన్నాడు ఎగరేసుకుపోదామని చూస్తున్నాడు, జన్మలో మీరు బాగుపడరా అనుకుని. పూజ చిన్నపిల్లన్నయ్యా, నీ ఏజ్కి తనలాంటి చిన్నపిల్ల సూట్ అవ్వదులే, కానీ నీకు ప్రజ్ఞ కరెక్టేమో ట్రై చెయ్యి అన్నయ్యా అన్నాడు శౌర్య వెటకారంగా నవ్వుతూ.
శౌర్య వినోద్ని టార్గెట్ చేయడం గమనించిన మధుకి ఒళ్ళు మండిపోయింది. వెంటనే, హే శౌర్య, మర్చిపోయాను, పూజ నీ గురించి కంప్లీట్ డీటెయిల్స్ అడిగింది. నీ ఫ్రెండ్స్ని అడగమని వాళ్ళ ఫోన్ నెంబర్స్ని పూజాకి పాస్ చేశాను. నీ పాత రొమాన్స్ల గురించి నాకంటే వాళ్ళకి బాగా తెలుసు కదా, కళ్ళెగరేస్తూ నవ్వింది మధు. హే మధు, నువ్వు అసలు మనిషివేనా అంటూ పూజాకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి పూజాకి డైల్ చేసి, హలో పూజ, నువ్వు వాళ్ళ మాటలు అస్సలు నమ్మకు, వాళ్ళన్నీ అబద్ధాలే చెబుతారు అని మాట్లాడుకుంటూ వెళ్ళిపోయాడు శౌర్య. వినోద్ మధు పడి పడి నవ్వారు. Thank you Madhu అని చెప్పాడు వినోద్. వినోద్, నువ్వు కూడా ఇంటికెళ్ళి రెస్ట్ తీసుకురా, సీరియస్గా చెప్పాడు విరాట్. ఎందుకు, డిన్నర్ చేశాక వెళ్ళొచ్చు కదా, ఉండు వినోద్ అంది మధు. వాళ్ళ ఇంట్లో తింటాడులే, నువ్వు వెళ్ళు వినోద్ అన్నాడు విరాట్. అర్థమైంది, వెనకటికి నీలాంటి వాడే బ్రిడ్జి దాటిన వెంటనే బ్రిడ్జిని పడగొట్టాడట. ఇప్పుడు నా అవసరం నీకు లేదుగా, ఇలాగే గెంటేస్తావులే, మీ ఇద్దరు బాగా ఎంజాయ్ చేయండి, సింగిల్ డాగ్ని నేనే పోతాను అని ఏడుపు ముఖం పెట్టుకుని బయటికి నడిచాడు వినోద్. కరెక్ట్, నీ గురించి నీకు బాగా తెలుసు, నువ్వు డాగ్వే, వెనుక నుంచి విరాట్ స్వరం వినిపించింది. వెనకాలే మధు నవ్వులు కూడా. చెవులు మూసుకుని వెళ్ళిపోయాడు వినోద్. విరాట్, సన్నీని చూడాలనుంది, ప్లీజ్ ఒక్కసారి చూపించరా అని అడిగింది మధు. సారీ మధు, సన్నీని సడన్గా తీసుకెళ్ళిపోతానంటే మమ్మీ డాడీ ఫీల్ అవుతారు. ఈ ఒక్కరోజు ఓపిక పట్టు, రేపు డెఫినెట్గా తీసుకొచ్చేస్తాను, సరేనా అన్నాడు విరాట్. సరేలేండి, కనీసం వీడియో కాల్ అని రిక్వెస్ట్ చేసింది మధు. వాడు లేకుండా నువ్వు నేను ఒక్కో చోట ఉన్నామంటే నానా గోల చేస్తాడు వాడు, నీ మీద వాడికి మాత్రమే హక్కు ఉందనుకుంటాడు, ఆ టార్చర్ నేను భరించలేను అన్నాడు తల పట్టుకుని విరాట్. ఆగండి, రేపు నేను సన్నీకి మీ మీద కంప్లైంట్ ఇస్తా. ఈరోజే నేను వచ్చి సన్నీని తీసుకురమ్మని చెప్పినా మీరు పట్టించుకోలేదని టీజింగ్గా అంది మధు. చెప్పు, పనిష్మెంట్గా గంటసేపు ముద్దు పెడతా అన్నాడు విరాట్ నవ్వుతూ. మధు ముఖం ఎర్రబడింది. విరాట్ని తప్పించుకోవడానికి నేను ఫ్రెష్ అయ్యి వస్తానని చెప్పి రూమ్లోకి పరిగెత్తింది. డిన్నర్ తర్వాత మధు తన బెడ్రూమ్లోకి వెళ్తే యూఎస్ ఆఫీస్ వాళ్ళతో మీటింగ్ ఉండి విరాట్ స్టడీ రూమ్లోకి వెళ్ళాడు. విరాట్ తన రూమ్లోకి వచ్చేస్తాడేమో అనే భయంతో మధు డోర్ లాక్ చేసి చిన్నగా నవ్వుకుని పడుకుంది. బాగా టైర్డ్గా ఉండడం వల్ల వెంటనే నిద్రపోయింది. మీటింగ్ కంప్లీట్ చేసుకుని వచ్చిన Virat Madhu room door lock చేస్తుండడం చూసి నవ్వుకున్నాడు. ఇంటి ఓనర్ దగ్గర కీస్ ఉండవా ఏంటి? వెంటనే కీ తెచ్చుకుని బయట నుండి లాక్ తీసేసి లోపలికి వెళ్ళి మధుని హగ్ చేసుకుని పడుకున్నాడు. బట్ గాఢ నిద్రలో ఉన్న మధుకి ఈ విషయం తెలీదు పాపం. ముందు కంటే కంఫర్ట్గా ఉండడంతో ఇంకా హాయిగా పడుకుంది. మార్నింగ్ ఆరున్నరకు మెలకు వచ్చింది. పక్కనే ఎవరో పడుకున్నట్టు అనిపించి వెంటనే కళ్ళు తెరిచి చూసింది. బట్ ఎవరూ లేరు. కానీ పక్కనే ఎవరో పడుకున్న ఆనవాలు మాత్రం కనిపించాయి. చెయ్యి పెట్టి తడిమి చూస్తుంది. ఆ ప్లేస్ అంతా వెచ్చగా ఉంది. డెఫినెట్గా తన పక్కనే ఎవరో పడుకున్నారని అర్థమైంది. డోర్ కేసు చూసింది. దగ్గరగా వేసింది. నైట్ తను డోర్ని లాక్ చేసింది కదా, అంటే విరాట్ నిన్న నైట్ తాళం చెవితో డోర్ ఓపెన్ చేసి వచ్చి మరీ ఇక్కడే పడుకున్నాడనమాట.
ఆమె పెదవులు విచ్చుకున్నాయి. పక్కనే టేబుల్ మీద డ్రెస్, జ్యువెలరీ కనిపించాయి. అవి అవి అక్కడ ఎందుకు ఉన్నాయో మధుకి ఏమీ అర్థం కాలేదు. మొబైల్ ఓపెన్ చేసేసరికి నవీన మెసేజ్ కనిపించింది. తాతగారు నిన్ను కలవాలని ఎదురు చూస్తున్నారు, రేపు తొందరగా వెన్యూ దగ్గరికి వచ్చేయ్ అని కింద ఓకే అని రిప్లై కూడా ఉంది. అంటే నిన్న నైట్ నవీన పంపిన మెసేజ్ చూసి తన తరపున రిప్లై కూడా ఇచ్చాడనమాట విరాట్. పైగా తన కోసం డ్రెస్, నగలు అన్నీ రెడీ చేశాడా? ఆమె గుండె సంతోషంతో ఉప్పొంగిపోయింది. గబగబా రెడీ అయి కిందికొచ్చింది. గంధం రంగు గాగ్రా చోలీకి సూటబుల్ నగలతో చాలా లైట్ మేకప్తో మధు మెట్లు దిగి కిందికి దిగి వస్తూ ఉంటే గంధర్వ కన్య దివి దివి నుంచి భువికి దిగి వస్తుందేమో అన్నట్టుగా ఉంది. హాల్లో ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్న విరాట్ పని ఆపేసి మరీ మధు కేసి కన్నార్పకుండా చూడసాగాడు. ఎలా ఉన్నాను అని కళ్ళతోనే సైగ చేసి అడిగింది మధు విరాట్ని. అద్భుతం అని కళ్ళతోనే జవాబిచ్చాడతను. సిగ్గుతో ఆమె బుగ్గలు ఎరిపెక్కాయి. కొంటిగా నవ్వాడతను. వెళ్ళొస్తాను విరాట్, మధ్యాహ్నానికి ఎట్టి పరిస్థితుల్లోనూ వచ్చేస్తాను, సన్నీని తీసుకురావడం మర్చిపోకండి అని రిక్వెస్ట్గా అంది. సరే డ్రాప్ చేస్తాను పదా అని ల్యాప్టాప్ పక్కన పెట్టేసి లేచి నించున్నాడు. మీ వర్క్ ఎందుకు పాడు చేసుకోవడం, నేను వెళ్తానులేండి అంది Madhu. Let me spend some time with you Madhu, don't say no అన్నాడు విరాట్. సరేనని బుద్ధిగా తలూపింది మధు. కార్ డ్రైవ్ చేస్తూ చెప్పాడు విరాట్. మధు, సమీరా నుంచి మినిమం పది అడుగుల డిస్టెన్స్ మెయింటైన్ చేయి, ప్రాబ్లంలో పడద్దు ప్లీజ్ అన్నాడు విరాట్. Don't worry Virat, ఫంక్షన్లో చాలామంది ఉంటారు కదా, తను నన్ను ఫ్రేమ్ చేయదులేండి అంది మధు. బట్ విరాట్ కన్సర్న్కి మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అయింది. వీలైనంత తొందరగా బయటికి వచ్చేయి మధు, ఎక్కువసేపు అక్కడ ఉండడం సేఫ్ కాదు, జస్ట్ అటెండెన్స్ వేయించుకో చాలు అన్నాడు విరాట్. సరేనని తలూపింది మధు. వెన్యూ దగ్గరికి రాగానే మధు కారు దిగబోతూ ఉంటే ఆపి నుదుటిపై ముద్దు పెట్టాడు విరాట్. జాగ్రత్త మధు, ఏమన్నా అవసరమైతే వెంటనే కాల్ చేసేయ్ అన్నాడు. Don't worry, I will take care of myself అంది మధు. కారు దిగి విరాట్కి బాయ్ చెప్పి మధు లోపలికి వెళ్ళిన వెంటనే నవీన ఎదురొచ్చి తాతగారి దగ్గరికి తీసుకెళ్ళింది. తన కారిడార్లో నడుస్తూ ఉంటే అందరూ గుట్లప్పగించి మైమరిచిపోయి మరీ మధు కేసి చూడసాగారు. ఒక్కసారిగా గుసగుసలు మిన్నంటాయి. ఈ అమ్మాయే మధు, కమలాకర్ గారి పెంపుడు కూతురు అని కొంతమంది అంటే, ఎంత అందంగా ఉంది, నిజంగా అప్సరసే అని ఇంకొంతమంది. అప్పట్లో ఒట్టి పల్లెటూరు బయటలా ఉండేది, ఇంతలోనే ఎంత మారిపోయింది, ఎంతన్నా సినిమాలో యాక్ట్ చేస్తుంది కదా అని మరికొంతమంది. అన్ని మాటలు చెవిన పడుతూనే ఉన్నాయి. బట్ మధు పట్టించుకోలేదు. లోపల టేబుల్ దగ్గర తాతగారితో పాటు ఒక మధ్య వయసు ఆవిడ కూడా కూర్చునుంది. మధుని చూడగానే తాతగారు వచ్చావా అమ్మ మధు అని ఆప్యాయంగా అడిగారు. ఎలా ఉన్నారు తాతగారు అని పలకరించింది మధు. బాగున్నానని తలూపి, అమ్మ సుధా, కమలాకర్ కూతురు మధు అని పక్కన కూర్చున్న ఆవిడతో చెప్పి, మధు ఈమె పేరు సుధా, నా అన్న కూతురు అని మధుతో చెప్పారు తాతగారు. మధు కేసు చూస్తూ చాలా అందంగా ఉంది బాబాయ్ అని, మధు నేను నీకు అత్తయ్యనవుతున్నాను, అని షేకెండ్ ఇచ్చింది సుధా. హలో అత్తయ్య అని మధు కూడా షేకెండ్ ఇచ్చింది. అప్పట్లో మీ అమ్మ అచ్చం నీలాగే ఉండేది, ఇంతే అందంగా అంది సుధా చిరునవ్వుతో. తాతగారు కూడా అవును అన్నట్లు తలూపారు. అంటే మా పెదనాన్నగారి కన్ను కూతురు మధుయే అని మీకు తెలుసా అత్తయ్య అని అడిగింది నవీన. తెలుసు అన్నట్లు తలూపింది సుధా. మీ పెదనాన్న హంసని బయటికి గెంటేసి పామును పెంచుకుంటున్నాడు నవీన అంది సుధా. ఇంతలో అత్తయ్య అనే పిలుపు వినిపించి అందరూ అటువైపు చూశారు. ఎదురుగా పూజ నిలబడి ఉంది. మధు షాక్ తింది. అలాగే పూజ కూడా. మధు నువ్వెక్కడున్నావేంటి అని అడిగింది పూజ ఆశ్చర్యంగా. నీకు ముందే తెలుసా మధు అని ఆశ్చర్యంగా అడిగింది సుధా. అత్తయ్య, మొన్న ముంబైలో రౌడీ వెధవల నుంచి నన్ను కాపాడింది ఒక అమ్మాయి అని చెప్పాను కదా, అది ఈ మధుయే అని సంతోషంగా చెప్పింది పూజ. అవునా అని ఆశ్చర్యపోయింది సుధా. కాసేపు అంతా కబుర్లో మునిగిపోయారు. యుద్ధం మూవీ టీం అంతా రావడంతో అక్కడంతా సందడి వాతావరణం నెలకొంది. సినీ ఆకాశం నుంచి అతిథ అతిరథ మహారథులు చాలామంది వచ్చారు. సమీర ఎంతన్నా పేరున్న ఆర్టిస్ట్, అలాగే కమలాకర్, సూర్యాలు star moon company owners. So పెద్ద పెద్ద వాళ్ళంతా రావడం సహజమే. బట్ శౌర్యకి మాత్రం సమీర అంటే ఒళ్ళు మంట, అతను రాలేదు. అలాగే విరాట్, వినోద్లు కూడా తమ తరపున తమ కంపెనీ నుంచి వేరే వాళ్ళని ఇన్విటేషన్తో పంపించారు. కాసేపట్లో ఎంగేజ్మెంట్ ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. బ్యూటిఫుల్ డిజైనర్ శారీతో, హెవీ జ్యువెలరీతో, ఫుల్ మేకప్తో సమీర చాలా అందంగానే ఉంది. కానీ వచ్చిన జనాలందరి దృష్టి మాత్రం సమీర మీద కాక మధు మీదే ఉంది. నిజానికి విరాట్ సెలెక్ట్ చేసిన డ్రెస్ వేసుకున్న మధు అందం జనాల మతి పోగొట్టేలా ఉంది. అద్భుతమైన సౌందర్యం అంటే ఇలాగే ఉంటుందని చాలామంది కామెంట్ కూడా చేశారు. కొంతమంది అయితే ఎక్కడ పట్టావయ్యా ఇంత మంచి అందగత్తెని అని సుభాష్ని డైరెక్ట్గానే అడిగేశారు. సుభాష్ నవ్వి ఊరుకున్నాడు. అందరి చూపులు మధు కేసు ఉండడం చూసి తట్టుకోలేకపోయింది సమీర. ఈరోజు తన లైఫ్లో ఇంపార్టెంట్ డే, తన ఎంగేజ్మెంట్ జరుగుతుంటే మధు అంత అందంగా తయారై లైట్ కొట్టేయడం అవసరమా అనుకుంది. మధు మీద కోపం, అసహ్యం ఇంకా ఎక్కువయ్యాయి సమీరాకి. సూర్య సమీరా ఎంగేజ్మెంట్ రింగ్స్ మార్చుకునే టైం వచ్చింది. రింగ్ తీసుకోకుండా సమీరా పరిధ్యానంగా మధు కేసు చూస్తుండడంతో సూర్య కూడా అటువైపుకే చూశాడు. మధుని చూసేసరికి తల తిప్పుకోలేకపోయాడు సూర్య. అతని కళ్ళు, హృదయం మొత్తం మధు రూపంతో నిండిపోయింది. పక్కనే ఉన్న వాళ్ళు కదపడంతో సమీరా ఈ లోకంలోకి వచ్చింది. పెట్టు సూర్య అని చెయ్యి అందించింది. మధు కేసు చూస్తూ సమీరా వేలికి రింగు తొడిగాడు సూర్య. ఆ తర్వాత సమీర చాలా సంతోషంగా రింగిని సూర్య వేలికి తొడిగింది. మధు వైపే కళ్ళు తిప్పుకోకుండా చూస్తున్న సూర్య సమీర ఉంగరం పెట్టేసిన తర్వాత కూడా చేతిని వెనక్కి తీసుకోలేదు. అర్థం కాక సమీర సూర్య కేసు చూసింది. అతని మనసు మధు వైపే లగ్నం అయి ఉండడం చూసి తట్టుకోలేకపోయింది. వెంటనే సూర్యాని హత్తుకుంది. I love you సూర్య అని చెప్పింది సమీర. సమీరాను కూడా సూర్య హత్తుకొని I love you Madhu అని చెప్పాడు. షాక్ తింది సమీర. సూర్య అని గట్టిగా అరిచింది. వెంటనే ఈ లోకంలోకి వచ్చాడు సూర్య. ఏమైంది సమీరా, రింగ్స్ ఎక్స్చేంజ్ చేసుకుందామా అని అడిగాడు. సమీరా కళ్ళు ఎర్రబడ్డాయి. ఆల్రెడీ మనం రింగ్స్ ఎక్స్చేంజ్ చేసుకున్నాం సూర్య అంది కోపంగా. సారీ సమీరా, ఏదో ఆలోచిస్తున్నాను అన్నాడు సూర్య.
బాధని దిగమింగుకుంది సమీరా. ఫేక్ చిరునవ్వుని పెదవులకి అందించుకుంది. మనసులో మాత్రం మధుకి శాపనార్థాలు పెట్టింది. అవకాశం వస్తే మధుని తన గోలతో రక్కేసి ఆమె చెంపలు వాయించేసి ఆమె జుట్టు పట్టుకుని గోడకేసి బాధేయాలనిపించింది సమీరాకి. కానీ తమాయించుకుంది. వచ్చిన అతిథులంతా గిఫ్ట్లు ఇచ్చి ఫోటో దిగి కిందికి వెళ్ళిపోతున్నారు. సూర్య చూపు మాత్రం రైట్ సైడ్ కార్నర్లో కూర్చుని పూజ నవీనలతో మాట్లాడుతున్న మధు వైపే ఉంది. ప్రతి ఒక్కసారి ఫోటోగ్రాఫర్ రిమైండ్ చేయాల్సి వస్తుంది, సూర్య సార్ కెమెరా కేసి చూడండి అని. సమీరా కొల్లు మండిపోయింది. కాసేపటి తర్వాత మధు వాష్రూమ్కి వెళ్ళింది. అది గమనించిన సూర్య, సమీరా ఒక ఫైవ్ మినిట్స్లో వస్తాను అని సమీరా వారిస్తున్నా పట్టించుకోకుండా వాష్రూమ్ కేసి నడిచాడు. లేడీస్ వాష్రూమ్లోకి తను వెళ్ళలేడు కాబట్టి బయటే మధు కోసం వెయిట్ చేయసాగాడు. మధు బయటకు వచ్చిన వెంటనే మధు చేయి పట్టుకుని, మధు ఒక్క నిమిషం ఆగు, నీతో కొంచెం మాట్లాడాలి అన్నాడు సూర్య. మధు ఒక్కసారిగా చేయి విదిలించుకుని, నాతో ఏం మాట్లాడాలి మీరు, అవతల స్టేజ్ మీదకి గెస్ట్లు వస్తున్నారు, ఫస్ట్ వెళ్ళండి అని వెళ్ళబోయింది. మధుని వెంటనే హగ్ చేసుకున్నాడు Surya. I love you Madhu, I want to marry you అన్నాడు హఠాత్తుగా. సూర్యాని ఒక్క తోపు తోసి చాచి కొట్టింది మధు. నీకేమన్నా పిచ్చా అని అడిగింది కోపంగా. చాలా తిట్టాలనిపించింది కానీ సమయానికి తిట్లు గుర్తు రాలేదు. అవును మధు, నాకు నీ పిచ్చే పట్టింది. నేను ఫస్ట్లో లవ్ చేసింది నిన్నే, బట్ సమీరాని నీ మీద కోపంతో నన్ను తన వైపుకి తిప్పుకుంది. ఆ విషయం నీకు కూడా తెలుసు, బట్ నాకు అప్పట్లో తెలియలేదు. బట్ నేను ఇప్పుడు రియలైజ్ అయ్యాను, నేను ప్రేమిస్తున్నది సమీరాని కాదు నిన్నే, అర్థం చేసుకో ప్లీజ్ అన్నాడు సూర్య. మధుకి కోపం పీక్స్కెళ్ళిపోయింది. షటప్, సమీరాని తల్లిని చేసి ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావా? నువ్వు పశువు కన్నా హీనంగా ఉన్నావు సూర్య. సమీరాకి అన్యాయం చేయాలని చూసావో నేనే నిన్ను చంపేస్తాను అని వార్నింగ్ ఇచ్చింది మధు. మధు, సమీరా ఎలాంటిదో నీకు తెలీదా? నిన్ను ఎన్నిసార్లు సమీరా ఫ్రేమ్ చేయలేదు. నువ్వు సమీరా గురించి కాదు, నీ గురించి ఆలోచించుకో. నువ్వు నన్ను గాఢంగా ప్రేమిస్తున్నావు. Let me love you Madhu, let us start again అన్నాడు సూర్య. స్టేజ్ మీద సమీరతో ఎంగేజ్మెంట్ చేసుకుని ఇప్పుడు నా దగ్గరికి వచ్చి ఇలా మాట్లాడడానికి సిగ్గుగా లేదా సూర్య నీకు? నిన్ను చూస్తేనే అసహ్యంగా ఉంది. ఎవరు చెప్పారు నీకు నేను నిన్ను ప్రేమిస్తున్నానని? నువ్వు నా దృష్టిలో గడ్డికి గడ్డిపోచ కంటే హీనం. మళ్ళీ నా వెంట పడకు అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోబోయింది మధు. ఆగు మధు అని మధు చేయి పట్టుకున్నాడు సూర్య. మధు చేయి విదిలించుకుని పక్కకు తిరిగేసరికి ఎదురుగా సమీరా, కమలాకర్ నిలబడి ఉన్నారు. షాక్ తింది మధు. చూసారా డాడీ, నా సూర్యాని మధు ఎలా తన్నుకుపోవాలని చూస్తుందో, అది నా ఎంగేజ్మెంట్ రోజు అని కమలాకర్ భుజంపై తల పెట్టుకుని ఏడవసాగింది సమీరా. కమలాకర్ మధు కేసి కోపంగా చూశాడు. మధు, సిగ్గులేనిదానా, ఇలా రా అని అరిచాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.